Hello everyone, welcome to Yamini's little world channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ అయితే వంకాయ అండ్ ఆలూతో చేసిన మసాలా కర్రీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. జస్ట్ టెన్ మినిట్స్లో అయితే అయిపోతుంది. ప్రాసెస్ అయితే ఏ విధంగా చేసేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ విధంగా అయితే నేను ఐదు వంకాయలు నాలుగు ఆలుగడ్డలు తీసుకునేసి పీల్ తీసేసుకునేసి బాగా కట్ చేసి పెట్టుకున్నానండి. దాంట్లో వచ్చేసి జస్ట్ హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ టూ టేబుల్ స్పూన్ వచ్చేసి కారము, వన్ టేబుల్ స్పూన్ పసుపు, తర్వాత టూ టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియా పౌడరు, వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి గరం మసాలా. మీ దగ్గర జీరా పౌడర్ ఉన్నా కూడా యాడ్ చేసేసుకోండి అండి, నా దగ్గర లేదు. తర్వాత అయితే వన్ టేబుల్ స్పూన్ ఇక్కడ సాల్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాను. తర్వాత జస్ట్ ఒక ఫ్లేవర్ కోసం వచ్చేసి పచ్చిమిర్చి ఒకటి యాడ్ చేసేసుకున్నాను. కస్తూరి మేతి అంటారు కదా, ఆ కస్తూరి మేతి కూడా జస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి ఈ విధంగా యాడ్ చేసేసుకునేసి, పెరుగు వచ్చేసి త్రీ టేబుల్ స్పూన్ వరకు పెరుగు అనేది యాడ్ చేసేసుకుని ఇది అంతా బాగా కలిపేసుకొని మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా చేస్తే చాలా సింపుల్గా అయిపోతుంది. కర్రీ అయితే ఎక్సలెంట్గా వస్తుందండి. రైస్లోకి అండ్ రోటీలోకి రెండిట్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇంకా బగారా రైస్ అంటారు కదా, ఆ విధంగా చేసుకున్నా కూడా ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. దాంట్లో కూడా ట్రై చేయండి మీరు కూడా ఈ విధంగా. అండ్ సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా మ్యాగ్నేట్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలండి. ఈ విధంగా నేను రైస్ కుక్కర్ అయితే తీసేసుకున్నాను. దాంట్లో జస్ట్ ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకునేసి చెక్క మొగ్గ అండ్ ఒక బిర్యానీ ఆకు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకున్నానండి. అది కొంచెం కలర్ వచ్చేంత వరకు అయితే మనము ఫ్రై చేసుకున్నాక టూ ఆనియన్స్ తీసుకునేసి ఈ విధంగా సన్నగా చాప్ చేసుకోవాలండి. ఆనియన్స్ చాప్ చేసేసుకునేసి ఈ విధంగా అవి వేడెక్కాక వేసేసుకునేసి బాగా టాస్ చేసుకోవాలి. ఈ కొంచెం ఒక సెవెంటీ పర్సెంట్ మనకి ఫ్రై అయ్యేంత వరకు అయితే వేయించుకునేసి త్రీ టమోటాస్ తీసుకున్నాను నేను ఇక్కడ, చిన్న సైజువే, పెద్దవైతే టూ సరిపోతాయి. తీసేసుకునేసి అవి కూడా ఈ విధంగా సన్నగా చాప్ చేసుకోవాలండి. ఇది వచ్చేసి మనకు కొంచెం బాగా గుజ్జాలు వేగేంత వరకు అయితే బాగా వేయించుకోవాలి, తొందరగా వేగేదానికని ఇక్కడ ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేశాను. చూడండి, టమోటాస్ కూడా ఆల్మోస్ట్ అయితే మనకి మగ్గిపోయాయి. ఇప్పుడు మనము ఇక్కడ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నటువంటి ఆలు అండ్ వంకాయని వచ్చేసి వేసేసుకునేసి బాగా కలిపేసుకోవాలండి. అంతా కలిసేటట్టు కలుపుకునేసి జస్ట్ మనకి ఒక చిన్న గ్లాస్ అయితే వాటర్ సరిపోతాయండి. ఎక్కువ వాటర్ కూడా వేసుకునే అవసరం లేదు. జస్ట్ మనకి వంకాయలు ఆలు జస్ట్ మునిగి మునిగి మునగనట్టు ఉండేంతవరకు అయితే వేసేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకుంటే మరి అంత టేస్ట్ రాదు, తక్కువ వాటర్ పడతాయి.
చూడండి, ఈ కన్సిస్టెన్సీతో ఉంటే సరిపోతుంది ఆల్మోస్ట్. ఇప్పుడు వచ్చేసి మనము కుక్కర్ పెట్టేసుకునేసి జస్ట్ టూ విజిల్స్ వచ్చేంతవరకు అయితే మనము కుక్కర్ పెట్టుకోవాలండి. టూ విజిల్స్ అది కూడా హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పెట్టేసి టూ విజిల్స్ అయ్యాక చూడండి, కర్రీ అయితే చాలా ఎమ్మీ ఎమ్మీగా వచ్చేసిందండి. చూడడానికే చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటాం కాబట్టి ఈ విధంగా బగారా రైస్లో కానీ రోటీలోకి మామూలు రైస్లో కూడా చాలా బాగుంటుంది. లాస్ట్లో ఇంకొత్తిమీర వేసేసుకునేసి జస్ట్ ఒక టూ మినిట్స్ బాయిల్ చేసేసుకునేసి స్టవ్ కట్టేసుకోవడమే. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నేను బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. Do like, share, subscribe my channel. Thank you.